మరి మైనస్ టెంపరేచర్లో అహర్నిశలు మన దేశ రక్షణ కోసం, దేశ ప్రజల సంక్షేమం కోసం ఎంతో మంది సైనికులు, జవాన్లు వారు చేసే ప్రాణ త్యాగాలు మనం అందరం స్మరించుకునే విధంగా మరి ఈ కార్గిల్ దివాస్ ని నిర్వహించుకునే ప్రతి సంవత్సరం జూలై 26న నిర్వహించుకునే ఈ కార్యక్రమానికి మరి వారికి సంఘీభావం తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇక్కడ రైతు, అదేవిధంగా మరి పోలీస్ సిబ్బంది, పోలీస్ భద్రతా సిబ్బంది, అదేవిధంగా అక్కడ బార్డర్లో మరి సైనికులు, వీరి సేవా త్యాగం వల్లనే మరి దేశ పౌరులందరూ ప్రశాంతంగా మరి నిద్రపోయే పరిస్థితి మరి దేశంలో కనబడతా ఉంది. కాబట్టి సైనికులు ఎవరు కనబడ్డా వారికి మరి నమస్కారం, ప్రణామాలు చేసి ఎక్కడ బస్ స్టాండ్లో కలిసినా, రైల్వే స్టేషన్లో కలిసినా, ఏ ఎయిర్పోర్ట్లో కలిసినా కానీ వారికి నమస్కారం చెప్పే ఒక సాంప్రదాయం. అదేవిధంగా వారికి వందనాలు, మరి లేదంటే భారత్ మాతాకి జై అని చెప్పి ఒక మరి స్లోగన్తో వారికి స్వాగతం పలుకుతూ మరి వారి సేవల్ని స్మరించుకునే విధంగా వారి త్యాగాల్ని మరి వారి కుటుంబాన్ని వదిలేసి, పిల్లల్ని, వారి సొంత పిల్లల్ని కూడా వదిలేసి సంవత్సరాల తరబడి మరి మంచు కొండల్లో మరి లోయల్లో వారు చేసే సాహసోపేతమైన మరి పనులు, అదేవిధంగా వారి త్యాగాలు ప్రతి ఒక్క భారత పౌరుడు మరి వాటిని గుర్తించుకోవాలి. వారి త్యాగాల్ని మరి మర్చిపోకుండా వారి త్యాగాలను మరి మనం కూడా కొనసాగిస్తూ మరి మనకు తోచిన సేవా కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లే విధంగా యువత తయారు కావాలని చెప్పేసి.